రంగం మండలం దువ్వూరు గ్రామంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఇంటింటికీ తిరిగి ప్రజలకు కరపత్రాలను పంపిణీ చేస్తూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు టీడీపీ ప్రవేశపెట్టబోయే సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ పార్టీని గెలిపించుకోవడం సమాజంలో ఎంతో అవసరమని ప్రజలు చెబుతున్నారన్నారు గ్రామాల్లోని ఎస్సీ కాలనీలో వైసీపీ ప్రభుత్వం కనీసం మౌలిక వసతులు కూడా కల్పించలేదని విమర్శించారు ఆనం రామనారాయణ రెడ్డి గతంలో మంత్రిగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ది కనబడుతుందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మారేళ్ల శ్రీనివాసులు నియోజకవర్గ మహిళా మంజులా నాయుడు తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శి దయాకర్ గౌడ్ హాజరత్ రెడ్డి కోటయ్య తదితరులు పాల్గొన్నారు ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ అందరికీ తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేయమని మేము అడుగుతుండగా వాళ్ళే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని మేము ఈసారి గెలిపించుకుంటాం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం ఈరోజు సమాజంలో చాలా అవసరం అని చెప్పి వాళ్ళే చెప్పారు వాళ్ళే చెప్తూ ఉన్నారు ఈరోజు చూసినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు పడుతున్నటువంటి బాధలు నరకయాతన వీళ్ళని ఎవరు పట్టించుకోకపోవటం ముఖ్యంగా ఇటువంటి గ్రామాలు ఏ అయితే ఉన్నాయో ఆ గ్రామాలలో ఏమాత్రం కూడా అభివృద్ధి కూడా జరగకుండా కుంటు పడిపోయి కనీసం మౌలిక వసతులు సైతం ముఖ్యంగా ఇటువంటి హరిజన వాళ్ళు గిరిజన వాళ్ళు అయితే లోపల మౌలిక వసతులు కూడా లేకపోవటం నిజంగా చాలా దారుణమైన విషయం సాయంత్రం అయితే మేము క్యా క్యాన్ ప్యానింగ్కి వస్తుంటేనే ఇక్కడ స్ట్రీట్ లైట్స్ లేక మేమే లైట్లు తెచ్చుకోవాల్సి తీసుకొని రావాల్సినటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ చూస్తూ ఉంటే జాలే వస్తుంది వాళ్ళు కూడా మార్పు కోరుకుంటూ ఉన్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీని ఓటు వేసి గతంలో ఆనం రామ్ రెడ్డి గారు ఆత్మకూరికి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే అభివృద్ధి పదం పరుగులు పెట్టిందో మరి అదే విధంగా రాబోయేటటువంటి భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆనం రామనారాయణ రెడ్డి గారికి మళ్ళీ తిరిగి ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరు కూడా మాట ఇవ్వటం మరి అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని కేంద్రం నుంచి కూడా నిధులు అవసరం కాబట్టి అభివృద్ధి చేసేదానికి ఆ చేసేదానికి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి రామనారాయణ గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మంచి మెజారిటీతో గెలిపించుకుంటామని అందరు చెప్పడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం జై తెలుగుదేశం